ఇక్కడ 30 సంవత్సరాల కింద ఇదే వరద వస్తుంది. ప్రతి వర్షాకాలంలో ఇదే వరద ఉంటుంది. మోకాలు మట్టి నీళ్ళు వస్తాయి, ఇళ్ళల్లో నీళ్ళు వస్తాయి.
కానీ అధికారులకు ఫిర్యాదు చేసిన ఇంతకుముందు?
ఇంతకుముందు చాలా మంది ఫిర్యాదు చేశాం.
అప్పుడున్న కౌన్సిలర్లకు, అధికారులకు?
అందరికీ, కౌన్సిలర్లకు, సర్పంచులకు, మన చైర్మన్ ఇదివరకు.
అది ఇప్పుడు ఇది పట్టించుకుంటలేరా మరి?
పట్టించుకుంటారు, కాకపోతే వాటర్ ఎక్కువ వస్తుంది. అక్కడ పొలం నుంచి ఎలా వస్తుంది.
అంటే ఇటు మోరు లేదా?
ఉన్నది, మోరి ఉన్నది. స్టోరేజ్ ఎక్కువ అయితేనే మీకు అసలు వాటర్.
అక్కడ బతుకుతాము. అయ్యో, ఇన్నేళ్ళ అప్పుడైతే అందులో వచ్చిన ఇండ్లు.
చెప్పే, ఏం పేరు, మీ వాడ ఏంటిది, ఏం వాడు, ఏమైంది చెప్పు.
ఇది వర్షాకాలం వచ్చేటప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది, ఇళ్ళల్లో వాటర్ వస్తాయి. ఇక రావడానికి చూస్తే ఎంత ముందు వస్తుంది, వేరే దారి నుంచి మేము రావాల్సి వస్తుంది. ఇది 9వ వార్డు కౌన్సిలర్. ఇది ప్రతి వర్షాకాలం ఇదే పరిస్థితి. వరద బాగా వస్తుంది, డబ్బాలు చెత్త చెదర ఉండొచ్చు. ఒక గంట 2 గంటల లోపల క్లియర్ అవుతుంది. అది వరకు కొంచెం మోకాలు మట్టి నీళ్ళు వస్తాయి.
ఏం పేరు నీ పేరు?
రమేష్.
నా పేరు పుల్లరాజు, మాది కొత్తపల్లి. 2 రోజుల నుంచి కురుస్తున్న ఈ అధిక వాతావరణం, అధిక వర్షపాతం వల్ల మా పొలాలన్నీ వరద ఒకటి వరదతో మునిగిపోయినాయి. మాకు బాగా పంట నష్టం జరుగుతుంది.
భారీ వర్షం, భారీ దెబ్బ ఇది. వర్షం బాగా కొట్టి పొలాలన్నీ, నాటేసిన పొలాలన్నీ మొత్తం మునిగిపోయినాయి.
మొత్తం నాటేసినవి అన్ని కొట్టుకుపోతున్నాయి. వరి నాటు మొత్తం వరద బాగా కొట్టి అన్నీ పోతున్నాయి, కొట్టుకుపోతున్నాయి వరి. అన్ని పెద్ద పెద్ద గండ్లు కొడుతున్నాయి. బాగా నష్టం అవుతుంది.
ఏం చేద్దాం మరి?
ఇక ఏం చేద్దామంటే ఇక ఏదో మరి ఇక చూడాలి గవర్నమెంట్ ఏదైనా.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.